హాయ్ అండి, welcome back to my channel Sri Swastika collections. 300కి Ashadham offer sales అండి. 300కి 2 టాప్స్, వాటిలో వేరే డిజైన్లో అయితే చూపిస్తున్నాను. ఏ డిజైన్ అయినా పర్చేస్ చేసుకోండి, అది మీ ఇష్టం. 300కి 2 టాప్స్ ఖచ్చితంగా తీసుకోవాలి. వీడియోస్ అప్లోడ్ చేశానని చెప్పాను కదా, ఏ వీడియోలో ఏ టాప్ తీసుకొని ఇవి 3 వీడియోస్ are 4 వీడియోస్లలో అయితే పెడతాను. 2 అక్కడ మెన్షన్ చేస్తాను 300కి 2 టాప్స్ అని. ఆ వీడియోలలో ఏ డ్రెస్ కావాలి అనుకున్నా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్కి మెసేజ్ చేయొచ్చు. చూడండి, ఇది ఒక టాప్ చాలా బాగుంది. సైజ్ అయితే ఎక్సెల్ సైజ్ అండి. ఇది వచ్చేసి అటాచ్డ్ కోట్ ఉంటుంది, లోపల ప్లెయిన్ ఉంటుంది. ఆల్రెడీ లోపల ఇది వస్తుంది చూడండి, క్లాత్ వస్తుంది అండ్ పైనుంచి కోట్ వస్తుంది. కట్టుకోవడానికి మనకి కంఫర్టబుల్ కోసం థ్రెడ్ కూడా ఇచ్చారు కట్టుకోవడానికి. చూడండి డిజైన్ ఎంత యూనిక్గా ఉందో, టోటల్ థ్రెడ్ ప్రింట్ అండి, చాలా బాగుంది. చూడండి థ్రెడ్ వర్క్ వచ్చేసి ఎంత చాలా బాగుందో. కింద ఇలా షేప్స్ లాగా వచ్చేసి అండ్ అక్కడక్కడ బూటీస్ టైప్ ఎంత చాలా బాగా ఇచ్చారు. అండ్ 3/4 హ్యాండ్స్ వస్తాయి, ప్లెయిన్ గానే ఉంటుంది. బ్యాక్ వచ్చేసి ఇలా ఉంటుంది. సైజ్ వచ్చేసి దీనికి ఎక్సెల్ సైజ్ అండి. వీటిలో 4 కలర్స్ అయితే అవైలబుల్లో ఉన్నాయి ఈ డిజైన్లో మాత్రము. చూడండి, ఇది ఒకటి వచ్చేసి బ్లాక్ కలర్ అండి. చాలా అంటే చాలా బాగుంది బ్లాక్ కలర్ కూడా. చూడండి, ఇక్కడ ఇలా కట్టుకోవడానికి వస్తుంది. ఇట్లా లోపల ఆల్రెడీ డ్రెస్ ఉంటుంది, పైన కోట్ మాత్రం మనకు కంఫర్టబుల్ కోసం మనం అది కట్టుకోవచ్చు. చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి బ్లాక్ కలర్ అండి. సేమ్ క్లాత్ అయితే చాలా బాగుంది చూడండి, ఎక్కడ డ్యామేజ్ కూడా లేదు. ఇది వచ్చేసి యాష్ కలర్ లో ఉంది చూడండి, చాలా బాగుంది కలర్ ఇది కూడా. చూడండి ఎంత చాలా బాగుందో. బ్యాక్ నెక్ వచ్చేసి ఇలా ఉంటుంది చూడండి, చాలా బాగున్నాయి. XXL XL size అండి ఇవన్నీ, అస్సలు మిస్ చేసుకోకండి. చాలా అంటే చాలా బాగున్నాయి చూడండి. ఇది వచ్చేసి బ్లూ కలర్, లైట్ బ్లూ కలర్లో అయితే చాలా బాగుంది ఈ డ్రెస్ మాత్రము. 3/4 హ్యాండ్స్ ఉంటాయి వీటికి కూడా. Any top 300 rupees, 2 tops అయితే తీసుకోవచ్చు ఖచ్చితంగా. ఆషాఢం ఆఫర్ సేల్ అయితే నడుస్తుందండి మన ఛానల్లో. ఇది ఒకటి వచ్చేసి ఇంకొక డిజైన్ అండి, సేమ్ అదే ప్యాటర్న్ కానీ ఇంకొక డిజైన్లో అయితే ఉంది చూడండి. ఇది వచ్చేసి రెడ్ కలర్ డ్రెస్, వాటిపైన yellow and light blue colour అయితే డిజైన్ అయితే ఇచ్చారు. చూడండి ఎంత చాలా బాగుందో డిజైన్ మాత్రము. చూడండి, ఇది కూడా అటాచ్డ్ కోటే అండి, చాలా అంటే చాలా బాగుంది. అండ్ 3/4 హ్యాండ్స్ ఇచ్చారు వీటికి కూడా. వెనకాల నెక్ వచ్చేసి ఇలా ఉంటుంది. ఇది కూడా ఎక్సెల్ సైజే అండి. సైజెస్ అయితే నేను కంపల్సరీ చెప్తాను, ఎందుకంటే తీసుకున్న తర్వాత ప్రాబ్లం కావద్దు కాబట్టి. అండ్ ఇది వచ్చేసి గ్రీన్ కలర్ అండి. చూడండి, గ్రీన్ కలర్ పైన red and yellow colour design ఎంత చాలా బాగుందో, గార్డెన్ ఏరియా లాగా ఎంత చాలా బాగుందండి. చూడండి వెనకాల సేమ్ అండి, ఇది కూడా సేమ్. ఎనీ టాప్స్ చూస్ చేసుకోండి, 300 రూపీస్కి 2 టాప్స్ అండి. చూడండి, ఇది పింక్ కలర్ చాలా బాగుంది. చూడండి నాకు ఎంత బాగుందో. ఇది కూడా ఎక్సెల్ సైజే అండి, సైజ్ మాత్రం ఎక్సెల్ సైజే, చాలా బాగున్నాయి. అటాచ్డ్ కోట్ వచ్చేసింది. ఏది కావాలి అనుకున్నా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్ చేయండి. నా వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Please subscribe my channel and bell icon అండి. బాయ్ మరి అండ్ thanks.